హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to School Raj Kumar 5359 YouTube channel. Guys, ఎలా ఉన్నారు అందరూ? ఏపీ రాష్ట్రాల్లో చాలా భారీగా వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా. నేనైతే ఇది లాస్ట్ అంటే మొన్న మంగళవారం రోజు చేసిన పూజ వీడియో అనమాట ఇది. సో వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో పూర్తిగా చూసి లైక్ అయితే ఇవ్వండి. మంచిగా అనిపిస్తే షేర్ కూడా చేయండి. మంగళవారం రోజైతే వర్షాలు లైట్గా తగ్గినాయి కాబట్టి ఇంటి ముందు తుడిచి మంచిగా అయితే ముగ్గులన్నీ పెట్టుకున్నాను. ఇక మీరు తమ్నైల్లో చూసినట్లు శని త్రయోదశి ఎప్పుడు, శని త్రయోదశి అంటే ఏమి, అసలు శని త్రయోదశి ఏం చేస్తారు, ఎవరికి అంటే ఏ స్వామి వారికి ముఖ్యమైనది ఆ రోజు అనేసి నేను ఈ వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. సో ఇక్కడైతే పూజ గది ఇంకా శుభ్రం చేయలేదు, చూపించాను మీకు. ఇక్కడ నేను వంట అయితే చేస్తున్నాను. నైవేద్యం కోసము అదే పెట్టేస్తున్నాను. రైస్ ఇంకా బీరకాయ కుర్మా లాగా పెడుతున్నాను. శనగ బ్యాళ్ళు ఇంకా బీరకాయ పెట్టి కుర్మా అయితే పెడుతున్నాను. ఇదైతే చాలామందికి తెలుసని అనుకుంటున్నాను. ఎవరికైనా అది ఎలా చేయాలి ఆ చారు అనేసి మీకు కావాలంటే, బీరకాయ కుర్మా అంటారు దీన్ని. సో అది మీకు ఏమైనా వివరంగా కావాలంటే నాకు కమెంట్ చేయండి, తప్పకుండా ఇంకొకసారి అది నేను చేసి మీకు చూపిస్తాను. శని త్రయోదశి ఎప్పుడంటే డిసెంబర్ 28న, అంటే రేపేనండి శని త్రయోదశి. శని త్రయోదశి అని ఎందుకంటారంటే త్రయోదశి శనివారం నాడు రావడం వల్ల శని త్రయోదశి అని పిలుస్తారన్నమాట. శని త్రయోదశి నాడు శనేశ్వర స్వామి వారికి అంటే శని మహాత్ముల వారికి పూజ, అర్చన లేదా అభిషేకము, దర్శనము చేసుకోవడం వల్ల, చేపించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. శని దోషిత, మనకు శని ప్రభావం అనేది ఉన్నవాళ్ళు, అలాంటి దోషాలు ఉన్న వాళ్ళకి చాలా మంచి జరుగుతుందండి. ఇటువంటి రోజున మనము స్వామివారి యొక్క దర్శనం కానీ పూజ అనేది చేపించడం వలన. శని త్రయోదశికి పురాణాల ప్రకారము ఒక గాథ అంటే ఒక కథ అయితే ఉందండి. దానిని నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. ఇప్పుడైతే పలమనేరు సరౌండింగ్స్లో అంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు కానీ, పలమనేరులో ఉన్న వాళ్ళు కానీ మీకు దగ్గరగా గంటావూరులో మనకు శని మహాత్ముల వారి గుడి అయితే ఉంది. స్వామివారికి 9 లేదా 9:30కు రాహుకాల టైంలో అభిషేకం అనేది చేస్తారనమాట. వెళ్ళి వీలైన వాళ్ళు దర్శనం చేసుకోండి, అభిషేకం చేపించండి. స్వామివారి కృపకైతే పాత్రులు అవడానికి ట్రై చేయండి. మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. తర్వాత స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఫైనల్గా ఆ నీళ్ళు అనేది ఎత్తుకొని వచ్చి పంతులు గారు మన ఫేస్ పైన చల్లుతారనమాట.
దాన్ని చెల్లించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఏదైనా నిద్ర ముఖము అని అంటారు కదా, అలాంటి ముఖము ఏదన్నా ఒక సమస్య అనేది ఉంటే, ఒక పీడ అనేది ఉంటే అది దానివల్ల తొలగుతాయి. అలా నీళ్ళు చెల్లించుకోవడం వల్ల మనం ఉలిక్కి పడడం అనేది జరుగుతుంది కదా. సో ఆ టైంలో మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆ నీళ్ళు అనేది మన ఫేస్ పైన పడడం వల్ల మనము యాక్టివ్ అవుతాము అని అనేసి చెబుతారు. అండ్ ఇంకా మెయిన్ విషయం ఏమిటంటే మనము శని మహాత్ముల వారి గుడికి వెళ్ళామంటే అక్కడ ఖచ్చితంగా మాట్లాడకూడదు. ఏ విషయం గురించి కానీ మనము పక్క వాళ్ళతో డిస్కషన్స్ అనేది పెట్టుకోకూడదు. స్వామివారిని ధ్యానం చేస్తూ మనము అక్కడ అభిషేకాన్ని ప్రశాంతంగా చూడాలన్నమాట. ఇంకొకటి ఏమిటంటే మనము అభిషేకానికి ముందు ప్రదక్షిణ అనేది చేస్తాం కదా, దాని తర్వాత అంటే మనము అభిషేకం తర్వాత మరొకసారి ప్రదక్షిణ అనేది చేయడం వల్ల స్వామివారు అభిషేకం తర్వాత చాలా మంచిగా ప్రశాంతమైనటువంటి మనసుతో కూర్చొని ఉంటారనమాట. అలాంటప్పుడు మనము ఇలా ప్రదక్షిణ చేయడం వల్ల స్వామివారి కృప అనేది మనకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఆ టైంలో కూడా మనము మాట్లాడకూడదు, ఎవరితోనో డిస్కషన్స్ అనేది పెట్టుకోకూడదు, మన తలలోకి ఎటువంటి ఆలోచన అనేది రాకూడదు. స్వామివారి స్మరణ మాత్రమే చేసుకుంటూ స్వామివారి గుడి చుట్టూ మనము ప్రదక్షిణ అనేది చేయాలన్నమాట. ఇంకొకటి నేను గమనించాను, అదేమిటంటే నల్ల నువ్వులు అమ్ముతారు కదా నల్ల క్లాత్లో పెట్టి, అది మంచి మంచి నూనెలో అద్ది పెట్టింటారు. వాటిని చాలామంది స్వామివారి ముందర నిలబడి ఎదురుగా తల చుట్టూ తిప్పి దాన్ని అగ్నిలోకి అనేది వేస్తూ ఉన్నారు. అలాంటి పని చేయకూడదండి. చాలామంది చేస్తున్నారు, ఒకరిని చూసి ఒకరు ఫాలో అవుతున్నారు, కానీ అది చేయకూడదు అనేసి స్వామివారు నాకు వేరొక గుడిలో అయితే చెప్పారు. సో ఎవరైనా చేస్తున్న వారైతే ఇంతటితో స్టాప్ చేయండి. ఒకరిని చూసి ఒకరు చేయడం వలన అది మనకు తెలియకుండానే మనము ఏదో ఒక దోషానికి లేదంటే ఏదో ఒక పాపానికి అనేది గురి అవుతాము. ఏది చేసినా కానీ మనము తెలుసుకొని చేయాలి. తెలుసుకొని పర్టికులర్గా ఓకే ఇది చేయొచ్చు అంటేనే మనము గుడికి వెళ్ళినప్పుడు అది చేయడం కానీ ఏదన్నా మనము ఒకటి పాటించడం కానీ అనేది చేయాలి. నేనైతే పూర్తిగా తెలుసుకొని మీకు చెప్తున్నాను. ఇక ఇక్కడైతే నేను అమ్మవారికి అంటే స్వామివారికి కూడా ఇక్కడ తాంబూలము ఇంకా అరటి పండ్లు నేను చేసిన నైవేద్యము పెట్టి దీపం అనేది వెలిగించాను. సో ఇంకా హారతి అనేది ఇస్తున్నాను చూడండి. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. అందరికీ పరమేశ్వరుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి.
సో గైస్, తెలుసుకున్నారు కదండి, శని త్రయోదశి ఏనాడు వస్తుంది, శని త్రయోదశి రోజున పూజ ఎవరికి చేయాలి, చేయడం వల్ల ఫలితం అనేది ఏది ఉంటుంది అని అనేసి. నెక్స్ట్ వచ్చి నన్ను శని త్రయోదశి గాథ అనేది పురాణాల ప్రకారం ఉంది అని కూడా నేను మీకు చెప్పాను కదా. సో దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. ఇక అయితే పలమనేరు దగ్గర ఉన్న గంటా ఊర్లో ఉన్నటువంటి మహాత్ముల వారి గుడికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి తప్పకుండా రేపు శని త్రయోదశి రోజున. సో ఇలా అయితే నేను మంగళవారం రోజు పూజ అనేది చేశాను. ఆ రోజు టెంకాయ అనేది నేను కొట్టలేదనమాట. అందుకని పసుపు నీళ్ళు పెడతాను కదా, వాటితోనే నైవేద్యం అనేది సమర్పించాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి, అందరికీ షేర్ కూడా చేయండి. Thank you, thank you so much for watching. నమస్కారం.